హలో ఫ్రెండ్స్, శకుని పగ ఒక వంచకుడి వెనుక గల న్యాయం. ఈ కథ గురించి మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. వంచకుడు శకుని పేరు వినగానే మనసులో కోపం చిగురుతుంది. పాండవులను మోసం చేసినవాడు, మహాభారత యుద్ధానికి కారణమైనవాడు. కానీ ఆ శకునికి కూడా ఒక కథ ఉంది, ఓ నరకపు అనుభవం ఉంది. ఒక రాజ్యాన్ని మింగేసిన కుట్ర వెనుక ఒక కుటుంబం దహనమైన బాధ ఉంది. ఈరోజు మీరు వినబోయేది శకుని పగ వెనుక దాగిన అసలైన కారణం. శాంతమైన గాంధార రాజ్యపు రాజభవనంలో పిల్లోడి శకుని ఆటలు ఆడుతున్నారు. శకుని గాంధార దేశపు రాజు సుబలునికి కుమారుడు. శాంతి సంపదలతో నిండిన రాజ్యం. సోదరి గాంధారి అతనికి ప్రాణం. శకుని ఇలా అంటుంది సారీ శకుని ఇలా అంటాడు, అక్క, నీవు కౌరవరాజు ధృతరాష్ట్రుడి వివాహం వివాహం వెళ్తున్నావా? గాంధారి, అవును తమ్ముడా, నాకు ఇప్పుడే తెలుసు. అంధుడైన అతని ధర్మమే నా జీవితానికి మార్గం. శకుని గుండెల్లో చిన్నదైన సందేహం మిగిలింది. అంధుడైన రాజుతో వివాహం అంటే గాంధారిని గౌరవంగా చూస్తారా, లేక ఏదైనా కుట్ర ఉందా అని ఆలోచనలో పడుతుంది. ధృతరాష్ట్రుడితో గాంధారి వివాహం కానీ ఆమె కళ్ళపై కట్టిపెట్టిన దృశ్యం. గాంధారి తన భర్త ధృతరాష్ట్రుడు అంధుడని తెలుసుకుని తన జీవితాంతం కళ్ళు ఉండకూడదని కన్నులపైన ఒక బట్ట చుట్టుకుంటుంది. ఆ త్యాగం హస్తినాపురం రాజభవనంలో ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపడుతుంది. కుట్ర భయంకరమైన ముంపు ఈ విధంగా ఉంటుంది. సుబలుడు గాంధార కుటుంబ సభ్యులను హస్తిపురానికి పిలిపించడం. కానీ మర్మము ఇంకొకటి ఉంది. ధృతరాష్ట్రుడు తండ్రి భీష్ముడు గాంధారి శుభలక్షణాల వల్ల ధృతరాష్ట్రునికి శక్తివంతమైన కుమారులు పుడతారని విశ్వాసంతో గాంధారి వంశాన్ని నాశనం చేయాలని కుట్ర పడతాడు. శకుని కుటుంబం సభ్యులను ఒక గది లోపలికి నిర్బంధించడానికి చూపిస్తారు. శకుని తండ్రి, మాకు అన్నం ఇవ్వండి, మానేశారా, మేము నశించిపోతున్నాం. నిత్యం కొంతమందికి మాత్రమే తినదగిన ఆహారం ఉంటుంది, కానీ అన్నీ కలిసి వంశహత్యకు దారితీస్తుంది. శకుని తండ్రి అన్నదమ్ములుగా ఇంకొ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆకలితో చనిపోతూ ఉంటారు. క్రమంగా శకుని ఒక్కడే మిగిలే దృశ్యం. అతని కన్నీళ్లలో నెమ్మదిగా కోపం మారుతుంది. శకుని విడుదల అంగీకారం ప్రతీకారానికి ఈ విధంగా ఉంటుంది. చివరకు కౌరవులు శకునిని మాత్రమే విడుదల చేశారు. ఎందుకంటే అతన్ని చూసి దుర్యోధనుడు గుండె పడేలా బాధపడతాడు. అతడి మేధస్సు మహాయుద్ధానికి బీజం పడేసింది. శకుని మౌనంగా, మీరు మా వంశాన్ని నాశనం చేశారు, నేను మీ వంశాన్ని ఇలాగే నాశనం చేస్తాను అంటాడు. గాంధారి భర్త రాజుగానే ఉంటాడు, కానీ మీ గర్వాన్ని నేను వదిలిపెట్టను అంటాడు. శకుని చేతిలో పాండవులను తొలిసారి చేసే దృశ్యం. అతని చూపు కుళ్ళిన ప్రతీకారంతో నిండినట్లుగా ఉంటుంది. అదే సమయంలో జూదం కూడా ఆరంభమవుతుంది. జూద సభలో శకుని దుర్యోధనుడు కలిసి పాండవులను మోసం చేయడం ఆలోచనలో ఉంటారు. శకుని జూదంలో విజయం ఎప్పుడూ చేతులతో కాదు దుర్బుద్ధితో సాధించాలి అని అనుకుంటాడు.
పాండవులు ఒక్కొక్కరుగా ఓడిపోతూ ఆఖరికి ద్రౌపదిని కూడా కోల్పోతారు. శకుని పగ ఫలించసాగింది. పాండవులు రాజ్యాన్ని కోల్పోయారు. ద్రౌపది అవమానం చెందింది. కౌరవులు గౌరవం ఆకాశాన్ని తాకింది. అయితే అదే గర్వం కురుక్షేత్రంలో వారి నాశనానికి కారణమైంది. శకుని అంతం ఈ విధంగా ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధం నడుస్తుంది. శకునిని సహదేవుడు ఎదుర్కొంటున్న దృశ్యం. సహదేవుడు, శకుని, నీ కుట్రలు ఎంతో మంది నాశనంతో కారణమయ్యాయి. కానీ నీకు తీర్పు నేడే. నీ చివరి శ్వాస నా తల్వారే అంటాడు. సహదేవుడు శకునిని సంహరించే విధంగా ఉంటుంది. అక్కడితోనే ముగిసింది శకుని ప్రయాణం. కానీ అతని కథలో మర్మాన్ని మనుషులు ఇప్పటికీ అర్థం చేసుకోలేదు. శకుని ఒక ప్రతీకారదాహంతో రగిలిన మేధావి. అతడు చేసిందంతా తప్పే కావచ్చు. కానీ అతని వెనుక ఉన్న చీకటి నిజం తెలుసుకుంటే ప్రతి పగకు కారణం ఉంటుందని అర్థమవుతుంది. కాబట్టి చీకట్లో దాగిన కథలు వినాలి, తెలుసుకోవాలి. ఈ కథ మీకు అర్థమైనట్లయితే తప్పకుండా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.